హలో ఫ్రెండ్స్, మన పిల్లలు చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ హాస్టల్స్లో ఉంటున్నారు కదండి. హాస్టల్లో అయితే నిమ్మకాయ పులిహోర ఒకటే దొరుకుతుంది. ఉండిపోయిన అన్నంలో తాలింపేసేసి నిమ్మకాయ పిండేస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ చాలామంది పిల్లలకు నిమ్మకాయ పులిహోర కన్నా చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టపడతారు. 6 నెలలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా మనం చింతపండు పులుసుని తయారు చేసి మన పిల్లలకి ఇవ్వచ్చండి. మా పాపకు అలాగే ఇస్తూ ఉంటాను. ఫ్రిడ్జ్ లేకపోయినా బయట పెట్టేసినా చాలు, ఎంతో బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది. అయితే దీనికి ఏమేం కావాలంటే, నేను అరకిలో పులిహోర పులుసు చేస్తున్నానండి. అరకిలో చింతపండుని నానబెట్టే ముందు గింజలు, దానికున్న పిప్పి ఉంటుంది కదండి, ఎండుగా ఉన్నప్పుడే వాటిని తీసి పడేయండి. లేకపోతే మనం నీళ్ళేసి పిసుకుతున్నప్పుడు అవి అడ్డుగా వస్తూ ఉంటాయి. అది నీళ్ళేసి నానబెట్టి ఒక గంట సేపు నానబెట్టేయండి, అలా ఉంచేయండి. ఆ తర్వాత ఇవి పప్పులు కూడా మన ఇష్టం అండి, మన రుచిని బట్టి మనం వేసుకోవచ్చు అనమాట. నేను కొద్దిగా ఎక్కువే వేస్తాను. తాలింపు వల్లనే పులిహోర ఎక్కువ రుచిగా ఉంటుంది. తాలింపుకి ఏంటంటే వేరుశనగపప్పు 2 గుప్పుళ్ళు, శనగపప్పు ఒక గుప్పుడు, మినప్పప్పు ఒక గుప్పుడు, ఆవాలు ఒక 4 చెంచాలు, జీలకర్ర 4 చెంచాలు, ఇంకా పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కోసి ఉంచేయండి, ఎండుమిరపకాయలు, ఇంగువ, కొద్దిగా బెల్లం. బెల్లం వేస్తేనే రుచిగా ఉంటుందండి. పులుపు తీపి సమ్మేళనమే పులిహార యొక్క రుచి అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేయండి. అల్లం ముక్కలను సన్నగా తరుక్కోండి. కరివేపాకు మనకు కావలసినంత తీసుకోవచ్చు, కరివేపాకును కూడా. అయితే నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె బాగా రుచి అండి. ఈ 2 నూనెలతో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అది లేని వాళ్ళు వేరే నూనెలతో కూడా చేసుకోవచ్చు, కానీ ఆవ నూనెతో ఎవరూ చేయకండి. ముందుగా మనము చింతపండు పులుసుని మంచిగా పిసికేసుకోవాలండి. నీళ్లు పోస్తూ చింతపండు గుజ్జుని, ఇదిగో నేను ఎలా చేస్తున్నాను, జల్లిళ్ళలో ఇలా వడకట్టేసి చక్కగా గుజ్జుని ఇలా తీసేసి మనం చింతపండు గుజ్జుని రెడీగా ఉంచుకోవాలి. ఇదే పెద్ద పని అనమాట. తర్వాత అంతా ఈజీయే. దీనికి నూనె కూడా ఎక్కువ పడద్దండి, ఎందుకంటే నిలవ ఉండాలి కాబట్టి. మూకుట్లో నూనె వేసి ముందుగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు కొద్దిగా వేగుతూ ఉన్నప్పుడు వేరుశనగకాయలను కూడా వేసి అవి కూడా చిట్చిట్లు ఆడుతూ ఉన్నప్పుడు ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా కలుపుతూ అల్లం ముక్కలు కూడా వేసి నూనెలో వేగాలండి. అల్లం పచ్చిగా ఉంటే పులుసు పాడైపోద్ది, అయినా పచ్చి పచ్చిగా ఉంటే రుచి ఉండదన్నమాట. అల్లం కూడా చక్కగా వేగిపోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసేయండి, బెల్లం కూడా వేసేయండి. చక్కగా కమ్మని వాసన వస్తుందండి. సిమ్లో పెట్టి వేపుతూ ఉండాలి శుభ్రంగా. నూనె ఎక్కువ వేయండి. శుభ్రంగా వేగిపోయిన తర్వాత చింతపండు పులుసుని వేసేయండి. చింతపండు పులుసు ఇంగు కూడా ఇష్టం లేని వాళ్ళు ఇంగు వేసుకోక్కర్లేదు. కొద్దిగా ఇంగు వేస్తే కూడా దాని సువాసన బాగుంటుంది. తినేటప్పుడు చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఈ చింతపండు పులుసుని చక్కగా వేసేయండి. చింతపండు పులుసు వేసిన తర్వాత చిన్న మంట మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
ఆలు జీలకర్ర. ఆవాలు, జీలకర్ర.
మూత పెట్టకూడదు. మూత పెడితే ఆవిరి నీళ్ళు పడుతూ ఉంటాయి. ఆల్రెడీ చింతపండు పులుసు నీళ్ళదే కాబట్టి మనం మూత పెట్టకూడదు. సన్న మంట మీద మధ్య మధ్యలో వచ్చి కలుపుతూ ఉండాలి. కొద్దిగా చింతపండు పులుసు దగ్గర పడిన తర్వాత ఇంకొద్దిగా నూనె వేయండి. ఇంచుమించు అరకిలో చింతపండు పులుసుకి అర లీటరు నూనె పడద్దండి. అర లీటర్ నూనె పట్టేస్తుంది. పులుసు దగ్గరికి అయ్యే వరకు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పెద్ద మంట పెట్టేస్తే అడుగున పట్టేస్తుంది అనమాట. చిన్న మంట పెట్టినా సరే మనం మధ్య మధ్యలో వచ్చి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. అడుగు పట్టి మాడు వాసన వస్తే పులిహోర అస్సలు తినలేము. పసుపు కూడా వేయాలండి. పసుపు అరకిలో చింతపండు పులుసుకి పసుపు ఒక ఫుల్ స్పూన్ వేసేయచ్చు. బాగా దగ్గరగా ఇంచుమించు ఇది గంట మరుగుతూ ఉంటుందండి. అంటే పులుసు చిక్కగా ఉంటే ఒక అరగంట చాలు. నీళ్లు పోస్తూ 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 ఉంటాం కాబట్టి పులుసు పలచటైపోద్ది. అందుకని ఇలా మరుగుతూ ఉన్నప్పుడు బాగా మరుగుతూ ఉంటుంది. సన్న మంట మీద పెట్టేయండి, దాని అంతదే మరుగుతూ ఉంటుంది కాబట్టి నూనె ఎప్పుడైతే దానంతది పైకి కనిపించేలా వస్తుందో అప్పుడు పులిహార పులుసు మంచిగా అయిపోయినట్టండి. పులిహార పులుసును అడుగు మాడిందా పులిహార తినలేము. అందుకని మధ్య మధ్యలో 10-10 నిమిషాలకి మనం కలుపుతూ ఉంటే చాలా కమ్మగా ఉంటుందండి. మన పిల్లలకి చక్కగా ప్లాస్టిక్ డబ్బాల్లో చల్లారిపోయిన తర్వాత ప్లాస్టిక్ డబ్బాల్లో మంచిగా ప్యాక్ చేసి ఇచ్చేయండి. మా పాపకి నేను అలాగే చేస్తానండి చక్కగా. అది నెల రోజుల్లోనే అయిపోద్ది. దాని ఫ్రెండ్స్ అందరికీ ఇష్టమే అనమాట. చక్కగా తీసుకెళ్తుంది. నేను 6 నెలలు పడద్దా అంటే దాని ఫ్రెండ్స్ ఒక 20 మంది 30 మంది ఉన్నారు. చక్కగా కలిపేసుకొని వాళ్ళు ఒక నెలలోనే అవజేసేస్తారు. ఇంకా మన పిల్లలకి ఇంతకన్నా మనం ఏం చేయగలమండి? పాపం వాళ్ళు కష్టపడి చదువుకుంటూ ఉంటారు, ఉద్యోగాలు చేసుకుంటారు. మనకు మనసు లాగేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏది అడిగితే అది మనం ఈజీగా తయారు చేసి ఇచ్చేయండి. ఈ పులిహార పులుసుని చల్ల అన్నంలో, వేడి వేడి అన్నం కాదు, చల్ల అన్నం అన్నా కొద్దిగా గోరెచ్చగున్నా పర్వాలేదు. పులుసుని చక్కగా 2 చెంచాలు, ఒక మనిషికి 2 గుప్పుళ్ళు అన్నం పెట్టుకున్నారనుకోండి, 2 గుప్పుళ్ళు 3 గుప్పుళ్ళు అన్నం పెట్టుకుంటే 3 చెంచాలు వేసేసుకొని చక్కగా కలిపేసుకొని అలా పెట్టేసి ఉంచేయండి. ఒక 10 నిమిషాల తర్వాత తినండి, ఎంత రుచిగా ఉంటుందో. మరో వీడియోలో టేస్టీ టేస్టీ వంటలతో మళ్ళీ మనం కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.